రావణుడిని మించి రకసి రాతమారి తెలుగు తల్లి కన్నీ రెట్టినాదిరు మిత్రులు పారించినోళ నేతలాయరో వేల కక్షల పాలనకి కట్టడేదిరో మేధావులు గజ దొంగకు గద్దెనిచ్చినారు పేద బతుకు పెద్ద పులికి ఎర జగాలు వచ్చినాడే జగడాలే పెట్టినాడే అసలు చేసినాడే నవ్యాధను ಮುಂಚಿನ అయినోళ్ళు కానోళ్ళని తేడా ఏటి చూడడే అన్న నమ్మినోళ్ల గొంతు కోసే కసాయుడులే నవరత్నాలు ఎత్తానని నమ్మ బలికినాడులే ఎనగనుంచి చెబులు కొట్టి ఎసవి ఎట్టినాడులే రాజధాని ఎడి లేని రాష్ట్రం అడుగడుగుడు అప్పులతో ఆంధ్ర పోసిపోనాదే కి హామీలతో మందికి బుర్రీ కొట్టినడే కూతురు మంత్రి పదవులు ఇచ్చినాడే దుర్మార్గ పాలనతో రాగా చేసినాడే దగుల్బాజిగాళ్లతో దండు కట్టినాడే తల్లి చెల్లినట్టు ఎట్టి పెద్ద పదవి ఎక్కినాడే తంతు కాస్త ముగిసినాక తన్ని తరిమినాడే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే